నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
స్వాతంత్ర భారతాన్ని సాధించడానికి నాటి వీరులు ఎన్నో త్యాగాలు చేశారని, నైతిక విలువలు, దేశభక్తితో కూడిన నవతరం అభివృద్ధి చెందడానికి మనమంతా కృషి చేయాలని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు పిలుపునిచ్చారు. గురువారం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వాడపాలెంలోని పంచాయతీ కార్యాలయం, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, కొత్తపేట పంచాయతీ కార్యాలయం, ప్రభుత్వ ఆసుపత్రి, రావులపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాల, మార్కెట్ యార్డ్ తదితర ప్రాంతాలలో జరిగిన త్రివర్ణ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో శాసనసభ్యులు పాల్గొన్నారు. జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు.
స్వాతంత్రం సాధించాం. స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం ప్రాతిపదికన మన దేశాన్ని మనమే పరిపాలించుకునే విధంగా విదేశీయులను తరిమి కొట్టి డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా మనం పరిపాలించుకుంటూ ఉన్నాం. ఎంతో అభివృద్ధి సాధిస్తూ ఉన్నాం. వందేళ్ల కాలంలో స్వాతంత్రం వచ్చిన వందేళ్లు పూర్తయిన రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు విజన్ పెట్టుకుని ఈనాడు ప్రధానమంత్రి మోడీ గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి తరపున రాష్ట్ర దేశ అభివృద్ధి కోసం అవిరళ కృషి చేస్తా ఉన్నారు. గత ఐదేళ్ల కాలంలో ఏ విధంగా రాష్ట్రం వెనక్కిపోయింది, ఆ అరాచక రాక్షస పాలనతో ఎంత నష్టపోయామనే విషయాలు మీ అందరికీ తెలియనివి కాదు. అవి చక్కదిద్ది అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ఎంతో గురుతరమైన బాధ్యత మన మీద ఉంది. ఈ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంలో దేశానికి ఏ విధంగా స్వాతంత్రాన్ని సాధించారో ఆనాడున్న మహానుభావులు, ఆనాడున్న స్వాతంత్ర సమర యోధులు ఎందరో కృషి ఫలితంగా స్వాతంత్రం వచ్చింది. వారిని ఆదర్శంగా తీసుకో కళ్ళ ముందు ఎండేలా చేసుకోవాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈనాడు మహానుభావులందరినీ కూడా ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా పేర్లు పెట్టడం జరుగుతూ ఉంది. ఆనాడు పెట్టారు గత ముఖ్యమంత్రి గారు. జగనన్న పేరు తప్ప ఇంకో పేరు ఏమీ కనపడని పరిస్థితి. తల్లికి ఆడబిడ్డైనా విద్యా దీవెనైనా ఆయన ఒక్క పేరే. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈనాడు ఒక అబ్దుల్ కలాం గారి పేరు, ఒక డొక్కా సీతమ్మ గారి పేరు, ఒక సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు, లేదా ఒక అంబేద్కర్ గారి పేరు, ఈనాడు మహానుభావులందరినీ కూడా ప్రజలకు ఆదర్శంగా ఉండేలాగా ముందుకు తీసుకురావడం మీ అందరికీ కూడా రేపు భవిష్యత్ సమాజం ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా రావులపాలెం మార్కెట్ యార్డ్ మీకు తెలుసు ఏ విధంగా ఇది అభివృద్ధి చెందింది.
ఆనాడు నేను శాసనసభ్యుడిగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఏ విధమైన ఒత్తిళ్లు గురయ్యాం, ఏ విధంగా యార్డుని రెగ్యులేట్ చేశాం, ఏ విధంగా ఈనాడు ఆసియాలోనూ గొప్ప మార్కెట్ యార్డుగా ఎలా పేరు తెచ్చుకుంది అనేది మీ అందరికీ తెలియదు కాదు. దాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలి. మార్కెట్ యార్డ్ని ఇంకా అరటికి సరైన ధర వచ్చేలా, గిట్టుబాటు ధర వచ్చేలా ఆలోచన చేయాలి. మన ప్రాంతం అంతా వాణిజ్య పంటలకు నిలయం. ఒక పక్క అరటి, ఒక పక్క కొబ్బరి. దానికి ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా కానీ లేదా వాల్యూ యాడెడ్ చేసే విధంగా కానీ కొన్ని ఇండస్ట్రీస్ కోకోనట్, కొబ్బరి, అరటి బేస్ చేసుకుని కొన్ని సబ్సిడైజ్డ్ ఇండస్ట్రీలు తీసుకురావాలనేది కూడా ఆలోచన ఉంది. దాని మీద గౌరవ మంత్రివర్యులతో కూడా మాట్లాడటం జరిగింది. భవిష్యత్తులో మన ప్రాంతంలో అరటికి ఇంకా ధర నిలబడేలాగా, రైతు గిట్టుబాటు ధర వచ్చేలాగా, వ్యాపారస్తులు కూడా బాగుండేలాగా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో ప్రభుత్వ పరంగా తీసుకుందామని కూడా మనం చేస్తా ఉన్నాను. అలాగే కొబ్బరి కోసం కూడా ప్రయత్నం చేస్తాం. ఆల్రెడీ నాఫెడ్ పెట్టాం. అది కాకుండా కొబ్బరి ఆధారిత పరిశ్రమలు ఎక్కడో శ్రీకాకుళం జిల్లాలో రణస్థలం దగ్గర రన్ అవుతుందని చెప్పారు కొబ్బరికి సంబంధించి. ఎక్కడో కడప జిల్లాలో అరటికి సంబంధించి అరటి ఆధారిత ఆ పరిశ్రమలు రన్ అవుతున్నాయని చెప్తూ ఉన్నారు. అవసరం అక్కడ కూడా పంపించి చూసి రమ్మని, మన ప్రాంతంలో ఏదైనా ఏర్పాటు చేయడం ద్వారా రైతుకు మేలు కలుగుతుంది అనుకుంటే అవి కూడా ప్రోత్సహిద్దామన్న ఆలోచనలో ఉన్నామన్న విషయాన్ని కూడా మీకు మనవి చేసుకుంటూ, అదేవిధంగా మార్కెట్ అంటే ఏ సౌకర్యాలు కావాల్సిన ఇంకా వెనక రోడ్డు ఒకటి బాగుండేది, వెనక రోడ్డు వేయాలంటే అటు నుంచి వచ్చే వాళ్ళు సైకిల్ అందరూ ఇబ్బంది పడుతున్నారని అది కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా ట్రైన్ కూడా వెళ్ళాలని అంటున్నారు. నీరు నిలబడిపోతుంది ట్రైన్ అది చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉన్నారు. ఆ ట్రైన్ మీద వెనకాల రోడ్డు మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా సర్వీస్ రోడ్డు కూడా మరి మీ అందరూ అనుకూలం చేసుకోవాల్సిన విషయం. అందరూ ఎదురు ఎండిపోతున్నారు, లోపలికి వెళ్ళలేదు, ఇబ్బంది అవుతుందని చాలా మంది తెలియజేస్తూ ఉన్నారు. గతంలో మనం రెగ్యులేట్ చేసుకున్న వాళ్ళు మీ అందరికీ తెలుసు, బాగా రెగ్యులేట్ చేసుకున్న వాళ్ళు. ఆ విషయంలో కూడా మీరందరూ మాట కలుపుకుని అందరికీ ఎవరికి ఇబ్బంది లేని రీతిలో యార్డ్లో యాక్టివిటీ జరిగేలాగా ఆలోచన చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉంది కూడా తెలియజేసుకుంటూ మరొకసారి నేను వస్తాను. ఏదో ఇష్యూలు ఉంటే నేను చెప్తున్నా కానీ దానికి సంబంధించి నేను మీ శాసనసభ్యుడిగా మీ కొరకు యార్డ్ కొరకు ఏం చేయాలో చేయడానికి నేను సంసిద్ధంగా ఉంటాను. ఇక్కడ సౌకర్యాలు మీ అందరికి కావాల్సిన సౌకర్యాలు ప్రభుత్వ పరంగా ఏం సమకూర్చాలో అవన్నీ తప్పనిసరిగా సమకూర్చాలని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఈనాడు ఈ జెండా ఆవిష్కరణ ద్వారా కూడా అదే అదే దాని గురించే నాలుగు మాటలు మీకు చెప్తాం, మిమ్మల్ని అందరినీ కలుసుకుంటుందా ఉంటుందని. లేదా జెండాల్లో కొట్టు నియోజకవర్గం వేయచ్చు, స్కూళ్ళు అవి ఇవి సాయంత్రం దాకా ఉంటాయి. కానీ పన్నెండు గంటల లోపులోనే మనం పూర్తి చేసుకోవాలి. కానీ యాటికి వెళ్ళాలి, ఒకసారి మిమ్మల్ని కలుసుకోవాలని మరుగట్టుకు నేను రావడం జరిగింది. మళ్ళా ఒకసారి వస్తాను, సమస్యలు తెలుసుకుంటాను, వారి పరిష్కారాన్ని కృషి చేస్తానని మనం చేసుకుంటూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ ఉన్నాను.
చేద్దాం. అందరూ కూడా సెల్యూట్ చేద్దాం. సోదర సోదరీమణులారా, పాదరక్షలు విడవండి. పాదరక్షలు విడిచి అందరూ సెల్యూట్ చేయండి. దయచేసి పాదరక్షలు విడిచి అందరూ కూడా సెల్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాం. మన ప్రీతమ నాయకులు.
కలాం గారి పేరు కానీ, లేదా డొక్కా సీతమ్మ గారి పేరు కానీ, ఇటువంటి సమాజానికి ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పేర్లను మార్చి వ్యక్తిగతమైన పేర్లకు ప్రాకులాడినటువంటి పరిస్థితి ఆనాటి ముఖ్యమంత్రి పేరుతో, జగనన్న పేరుతో ఏ విధంగా రాష్ట్రంలో అగౌరవాన్ని తీసుకొచ్చారో మనం చూసాం. ఈనాడు మనందరం కూడా వికసిత ఆంధ్రప్రదేశ్ కోసం పాటుపడాలి, కృషి చేయాలి, అందరూ కూడా కార్యోన్ముఖులు అవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ముందు నైతిక విలువలు పెంపొందించాలి, నైతిక విలువలతో కూడిన సమాజం రావాలి. పిల్లలు ఆ విధంగా చిన్నతనం నుంచే, వాళ్ళు చదువుకునే సమయం నుంచే వారిని ఆ విధంగా మోటివేట్ చేసినప్పుడు, ప్రోత్సహించినప్పుడే రాబోయే సమాజం భావి భారత నైతిక విలువలతో, దేశభక్తితో కూడినటువంటి పౌరులుగా రావాల్సిన బాధ్యత ఉంది. వారికి దేశభక్తి ఉండాలి, నైతిక విలువలు ఉండాలి, అప్పుడే సమాజం బాగుపడుతుంది. దానికి మనందరం కూడా నడుము బిగించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మనం ఆగస్టు పదిహేను స్వాతంత్రం పొందిన రోజు జెండావిష్కరణ చేసుకుంటా ఉన్నాం. దాంతోపాటు ప్రణాళికతం కూడా మనకు కావాలి. గత సంవత్సరం ఏం సాధించాం, రాబోయే సంవత్సర కాలంలో ఏం సాధించాలి అనేది కూడా ఒక ప్రణాళికాబద్ధంగా మనం నడవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈనాడు ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా, అగ్రగామి రాష్ట్రంగా మనం రూపొందడం కోసం అందరం కూడా దాంట్లో భాగస్వాములు అవుదామని తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంలో కొత్తపేట గ్రామ పంచాయతీ వద్ద జాతీయ పతాకావిష్కరణ చేసుకుని ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్పంచుకునే అవకాశం కల్పజేసిన కొత్తపేట గ్రామ ప్రథమ పౌరురాలు శ్రీమతి భూసి జయలక్ష్మి భాస్కరరావు గారు, వారి పాలకవర్గ సభ్యులు, పంచాయతీ సిబ్బంది, నాతో కూడా పాల్పంచుకున్న యాభై మంది ఎన్డీఏ కూటమి నాయకులు, గ్రామ పెద్దలు, పాత్రికేయ మిత్రులు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన నమస్కారాలతో అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రాన్ని పొందాం. స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం ప్రాతిపదికన ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఆనాడు విదేశీయుల పాలన నుంచి మన దేశాన్ని మనం స్వతంత్రంగా పరిపాలించుకుని స్వేచ్ఛగా బతికే పరిస్థితులు ఆనాడు మనం తెచ్చుకున్నాం. ఆనాటి నుంచి కూడా దేశ అభివృద్ధి కోసం ఎందరో మహనీయులు కృషి చేస్తా ఉన్నారు. స్వాతంత్రం రాకముందు ఎందరో స్వాతంత్ర సమరయోధులు అసులు భాషలు స్వాతంత్ర సాధనకు ఎంతో కృషి చేశారు. వారందరినీ ఆదర్శంగా తీసుకుని మన దేశాన్ని మనమే బలోపేతం చేసుకోవడానికి, ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా తీర్చిదిద్దడానికి మన ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే రేపు వచ్చే రెండు వేల నలభై ఏడు నాటికి Viksit Bharat vision two zero four seven అనే ఒక పక్క ప్రధానమంత్రి మోడీ గారు, మరొక పక్క వికసిత ఆంధ్రప్రదేశ్, మరో పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి వైపు ముందుకు అడుగులు వేయాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఐదేళ్ల క్రితం ఒక అరాచక శక్తి పాలనలోకి రాష్ట్రం వెళ్ళిపోవడం వల్ల జరిగిన అన్యాయాన్ని, ఆ నష్టాన్ని సరిదిద్దడం కోసం అవిరళ కృషి చేస్తా ఉన్నారు ఈనాడు ఎన్డీఏ కూటమి తరపున అనేది నేను తెలియజేస్తా ఉన్నా. ఆనాడు ఏ విధమైన అరాచక పాలన జరిగిందంటే స్వాతంత్ర సమరయోధులకి, దేశానికి గర్వపడే వ్యక్తుల విషయంలో కూడా ఎక్కడా గౌరవ ప్రతిష్టలు మంట కలిపే విధంగా వ్యవహరించారు. ఆనాడు ఉదాహరణ చూసుకుంటే ప్రభుత్వ పథకాలకి ఆనాడున్న మహనీయుల పేర్లు కూడా తొలగించారు ఆనాటి గత ప్రభుత్వం.